కంచిపట్టులో బ్లౌజ్ వర్క్ మీరు రెడీమేడ్గా అది కాకుండా ఇదో వెరైటీ కొత్తది మార్కెట్లోకి ఇంకా ఎవరు ఇది కొత్త బార్డర్స్ అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు ఏ చీర సరే 20 to 35% discount. Fresh item మీద 20 to 35% వరకు డిస్కౌంట్ అండి.
డిస్కౌంట్ ఇస్తాం.
కంచి వింటేజ్ ఐటమ్ చూసారు ఇది ఎలా ఉందో.
అవునండి.
చాలా బేల్స్ వచ్చినాయి వీవింగ్ మిస్టేక్ లోనే. ఇందులో చాలా వెరైటీస్ వచ్చినాయండి.
అవునండి.
కేవలం 999 కి పెట్టామండి. ఇది మొత్తం అంతా వింటేజ్ చెక్స్ ఇచ్చాడు, చిన్న చెక్స్ ఇచ్చాడు కాబట్టి 499 కి ఇస్తున్నామండి.
999. Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Rajahmundry Tadithota MGWC market west gate రోడ్లో, అంటే జీవి మాల్ లైన్లో స్టేట్ బ్యాంక్ ఎదురుగా కరిసూరారెడ్డి కాంప్లెక్స్ ఎదురుగా ఉన్న శ్రీ లక్ష్మీ జ్యోత్స్న శారీస్కి వచ్చామండి. ఇక్కడ డైలీ వేర్ శారీస్ నుండి ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్, కేటలాగ్ శారీస్ మొదలుకొని పెళ్ళిళ్ళకు మధుపర్కాలు, చీరలు, పంచెలు, లుంగీలు, టవల్స్, ప్యాంట్ షర్టింగ్స్ ఇలా అన్ని రకాలు ఉంటాయండి. ఇక్కడ రాబోయే పెళ్ళిళ్ళ సీజన్ సందర్భంగా కంచిపట్టు శారీస్ బ్లౌజ్ వర్క్ మొదలుకొని కంచి వింటేజ్ శారీస్ నుండి 50,000 వరకు కంచిపట్టు శారీస్ ఉన్నాయండి. బెనారస్ ఫ్యాన్సీ శారీస్లో వీవింగ్ మిస్టేక్ శారీస్ కూడా ఉన్నాయండి. 2,000 3,000 వరకు విలువ గల వీవింగ్ మిస్టేక్ శారీస్ కేవలం 999 రూపాయలకే ఇచ్చేస్తున్నారండి. ఇంకా 1,500 విలువైన సెమీ పట్టు శారీస్ అయితే వీవింగ్ మిస్టేక్ శారీస్ 499 రూపాయలకి ఇచ్చేస్తున్నారు. ఇక్కడ ఈ వీడియోలో మనం కొన్ని మాత్రమే చూస్తున్నాము. ఇంకా చాలా బేల్స్ అయితే ఉన్నాయండి వీళ్ళ వద్ద. హోల్సేల్ అండ్ రిటైల్గా కూడా సేల్ చేస్తారండి. వీడియో చూసిన వెంటనే వెళితే మీకు నచ్చిన మోడల్స్ తీసుకోవచ్చండి. రాలేని వారికి 5,000 బిల్ చేస్తే ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తారండి. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉందండి. ఇప్పుడు పట్టు శారీస్లో కొన్ని మోడల్స్, వీవింగ్ మిస్టేక్ శారీస్లో కొన్ని మోడల్స్ చూద్దాం రండి.
హాయ్ హలో, ఇది లక్ష్మీ జ్యోత్స్న శారీస్ అండి. చాలా రోజులు అయిపోయింది మీ ముందుకు. మ్యారేజ్ సీజన్ కదండి, మీకు ఫుల్గా మ్యారేజ్ సీజన్ తగ్గట్టుగా చాలా పట్టు చీరలు తీసుకొచ్చామండి.
అవునండి, చాలా స్టాక్ వచ్చేసింది ఏంటండి.
చాలా స్టాక్ వచ్చింది ఫుల్గా. ఇది ఓన్లీ 10% మీరు చూస్తుంది అంతా కూడా.
అవునండి, అవునండి.
ఇక్కడ అంతా 10%. ఇవన్నీ చూసుకోవచ్చు. అప్ టు 40,000 వరకు అలా పెట్టాము.
శాంపిల్కి ఏదో అలా పెట్టారండి. ఐటమ్కి నాలుగు, ఐటమ్కి నాలుగు పెట్టారండి.
నాలుగు నాలుగు పెట్టామండి.
పెట్టారండి.
ప్లేస్ సరిపోలేదు కాబట్టి ఇవన్నీ కూడా పట్టు చీరలే మీకు. వైట్లో పట్టు చీరలు ఉన్నాయి, పెళ్లికి సంబంధించిన అన్ని పట్టు 40-50 వేల వరకు పట్టు చీరలు ఉన్నాయండి ఇప్పుడు.
అబ్బా,
మళ్ళీ మీరు బ్లౌజ్ వర్క్ మీరు చేయించుకోలేకపోతే మేమే చేయించి పెట్టామండి.
<laughs>
బ్లౌజ్ వర్క్ కూడా విత్ బ్లౌజ్ వర్క్ చూడండి. బ్లౌజ్ వర్క్లో ఎన్ని రకాలు చేయించాము. ఇవన్నీ బ్లౌజ్ వర్క్లే.
కంచిపట్టులో బ్లౌజ్ వర్క్.
కంచిపట్టులో బ్లౌజ్ వర్క్ మీరు రెడీమేడ్గా అది కాకుండా ఇదో వెరైటీ కొత్తది మార్కెట్లోకి ఇంకెవరు తేవలేదు. పళ్ళు అంతా బ్లౌజ్ వర్క్, పళ్ళు అంతా వర్క్ వస్తుందండి.
వర్క్ వచ్చింది, బ్లౌజ్ వర్క్ వచ్చింది.
మళ్ళీ బ్లౌజ్ వర్క్, ఇలా చాలా రకాలు వచ్చినాయండి. మీకు చూస్తే మళ్ళీ మొత్తం అన్ని కాంబినేషన్ చూసుకోండి, కొత్త కొత్త రకాలు అనమాట.
అంటే ఎవరికి ఏ మోడల్ ఇష్టపడితే ఆ మోడల్ అండి.
అన్ని న్యూ ఐటమ్, ఆ మోడల్ రెడీమేడ్గా మన దగ్గర అన్ని రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా న్యూ ఐటమ్ అండి.
అవును, ఈ సంవత్సరం మోడల్స్ అండి ఇవన్నీ.
ఈ సంవత్సరం న్యూ పెళ్ళికి సంబంధించిన మోడల్స్ అది మీరు చూసుకోవచ్చు. కింద బార్డర్ చూసారా, ఎంత మంచి బార్డర్ ఇచ్చాడు.
బాగుందండి.
పైన కూడా చిన్న బార్డర్ ఇచ్చాడు. మొత్తం చీరంతా స్మూత్గా ఉంటుందండి. కంచిపట్టు ఇది.
మెత్తగా ఉందండి.
హంసలు అవన్నీ కొంగలు లాగా ఇచ్చాడండి. కిందంతా బార్డరు. ఇది కొత్త బార్డర్స్ అండి ఇవన్నీ కూడా. అదే కాకుండా మీకు కావాలంటే ప్లెయిన్లో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి మన దగ్గర ప్రజెంట్. ఇప్పుడు కలర్ చార్ట్ చూసుకోవచ్చు.
ఇలా కాంట్రాస్ట్లో ఉన్నాయి కావాలంటే.
పెళ్లికి కాంట్రాస్ట్లో ఉన్నాయి, కాంట్రాస్ట్లో ఉన్నాయి, డైరెక్ట్గా కూడా ఉన్నాయి.
పళ్ళు
ఇదంతా పళ్ళు అండి. చూడండి పళ్ళు, పళ్ళు ఇదో మోడల్.
బాగుందండి. ఓకే అండి, అదొక మోడల్, ఇదొక మోడల్.
అలా కాకుండా వర్క్ బ్లౌజ్ రెండు మోడల్స్ వచ్చింది.
ఇలా వర్క్ బ్లౌజులు వచ్చినాయి. ఈ మోడల్ రెండు మోడల్ ఉన్నాయండి. వర్క్ బ్లౌజ్ వచ్చినాయి.
అదే కాకుండా మీ 12 అంగుళాల బార్డర్స్ కూడా వచ్చినాయండి మన దగ్గర. చూడండి ఎంత మంచి బార్డర్ వచ్చిందో ఇది.
అవును.
ఈ శారీస్ అన్నీ కూడా మీకు మంచి డిస్కౌంట్లో పెట్టామండి. ఇప్పుడు ఏ చీర సరే 20 to 35% discount అండి.
బో పెళ్లి సందర్భంగా వీటిపైన డిస్కౌంట్ ఇస్తున్నారు.
పెళ్లి సందర్భంగా మాది కూడా కొత్త షాపు. ఈ కొత్త షాపు పెళ్ళిళ్ళకి ఇదే ఫస్ట్, మేము పెళ్ళిళ్ళలో స్టార్ట్ అవ్వడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి, ఇదే ఫస్ట్ ఇయర్ కాబట్టి ఫ్రెష్ ఐటమ్ మీద 20 to 35% వరకు డిస్కౌంట్ అండి.
అవునండి, స్టార్ట్ అవటం ఇదే ఫస్ట్ అండి. అవునండి, డిస్కౌంట్ ఇస్తున్నారు.
అన్ని కలర్స్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు.
ఈ అన్ని మోడల్స్ అన్ని కూడా ఈ సంవత్సరం మోడల్స్ అండి, latest models.
ఈ సంవత్సరం models, latest models వీటి మీద మీకు అన్ని 20 to 35% అండి.
35% డిస్కౌంట్ వస్తుంది.
అసలు ఏం ఇబ్బంది లేదు, మీరు హ్యాపీగా రావచ్చు. అన్ని మ్యారేజ్ అంతా మా దగ్గర చూడొచ్చు. అన్ని రకాలు ఉన్నాయండి.
పళ్ళు చూడండి, పళ్ళు బాగుంది.
ఇంత గ్రాండ్గా ఉంది. మీకు వర్క్ చేసుకున్నా సరే స్మూత్గా ఉంటుందండి.
అవునండి,
వర్క్కి కూడా టిష్యూ పట్టండి.
టిష్యూ పట్టు అండి ఇది. ఇప్పుడు అంతా టిష్యూ పట్టు నడుస్తుందండి.
అందువల్ల ఏంటంటే మీరు కుట్లు వేసుకోవడానికి ఇలాగ బ్లౌజ్ కూడా మీకు ఎంత వర్క్ చేసుకున్నా నిలబడుతుందండి.
అవును,
చాలా బాగున్నాయండి కలర్స్.
వాటిలో ఇలా కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
అవన్నీ కలర్స్ డిజైన్స్. అది కూడా మీకు ప్యూర్లో కూడా అది కూడా వచ్చిందండి.
ఇవి కూడా ఒకదాని మించి ఒకటి. చూడండి, వింటేజ్ స్టైల్ అంటారు, vintage style border వచ్చిందండి.
vintage style border అండి కంచిపట్టులో. దీంట్లో కూడా కొత్త డిజైన్ అండి, న్యూ డిజైన్స్ అన్నీ కూడా.
అవునండి.
వచ్చిన డిజైన్స్ రాకుండా కూడా మేము ఇవ్వగలం, వచ్చిన కలర్ రాకుండా కూడా మేము ఇవ్వగలం అండి. అన్ని పొట్టుచీరలు ఉన్నాయండి మన దగ్గర ఇప్పుడు. లక్ష్మీ జ్యోత్స్న శారీస్ అండి, తాడితోట, రాజమండ్రి. మీకు ఎస్బీఐ బ్యాంక్ ఆపోజిట్లో మాది 3 ఫ్లోర్స్ అండి రాజమండ్రిలోని. మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మార్కెట్ కన్నా 20-30% డిస్కౌంట్లో కూడా డిస్కౌంట్ అండి మా దగ్గర. ఒకసారి చూసుకోవచ్చు. మీకు వింటేజ్ కలెక్షన్లో కొత్తగా మీకు బార్డర్ పరిచయం చేస్తున్నాను చూడండి. వింటేజ్ కలెక్షన్ అని చిన్న చెక్స్ మోడల్ వస్తుందండి.
అవును, ఇప్పుడు బాగా వింటేజ్ కలెక్షన్ ఇష్టపడుతున్నాను.
చూసారా, గడిలో చెక్స్లో మళ్ళీ మీకు బర్డ్స్ డిజైన్ ఇచ్చాడు. ఇక్కడ చూడండి, పెళ్లి కూతుర్ని ఇలాగ పల్లకి బార్డర్ అనమాట.
పల్లకి బార్డర్. ఇప్పుడు ఈ సంవత్సరం పెళ్లి కూతుళ్ళు అందరూ తీసుకునేది ఈ బార్డర్ అండి, పల్లకి బార్డర్ అండి.
చాలా ఈ బార్డర్ అండి మొత్తం. చాలా సూపర్ ఐటమ్ అండి.
టిష్యూ పైన వచ్చిందండి, చాలా బాగుంది.
టిష్యూ పైన వచ్చింది. మీకు చీర కట్టుకుంటే బంగారం పెట్టుకోకర్లేదు, అంత బాగుంటుందండి.
అవునండి, బాగుందండి, బాగా ఇచ్చారండి.
చూడండి కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగా ఇచ్చాడు. ఇందులో కూడా చాలా చాలా డిజైన్స్, చాలా మోడల్స్ వచ్చాయండి మన దగ్గరికి. ఒకదాని మించిన ఒక కలర్ ఉందండి. మీకు కలర్స్ అన్ని చూసుకోవచ్చు.
ఓ, దీంట్లో కూడా కలర్స్ వచ్చాయండి, బాగున్నాయండి.
ఎక్సలెంట్ కలర్స్ అండి. ఇప్పుడు దీన్ని వింటేజ్ చెక్స్ అంటారండి.
అవును,
ప్రెసెంట్ మూమెంట్ అండి ఇదంతా వింటేజ్ చెక్స్.
మూమెంట్ ఐటమ్. అవునండి,
ఇలా చాలా రకాలు ఉన్నాయండి మన దగ్గర. ఒక్కసారి విజిట్ చేయండి, లక్ష్మీ జ్యోత్స్న సారీస్, తాడితోట, రాజమండ్రి. మీకు మార్కెట్ రేట్ మీద రేట్ తక్కువ అండి.
బాగున్నాయండి మోడల్స్, చాలా బాగున్నాయండి.
అందులో కూడా 20 to 30% మన దగ్గర డిస్కౌంట్.
డిస్కౌంట్ అండి.
చూసుకోండి ఒకసారి మా కలెక్షన్ చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. చాలా ఐటమ్స్, చాలా కలర్స్, చాలా తక్కువ రేట్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాం ఈసారి.
అవునండి,
ఒకసారి మా ఐటమ్ చూడండి, మా దగ్గరికి ఒకసారి విజిట్ చేయండి.
మోడల్స్ మాత్రం ఎక్సలెంట్ అండి. ఈ సంవత్సరం మోడల్స్ అండి.
అన్నీ కూడా ఒకటి తీసుకునే వాళ్ళు నాలుగు తీసుకుంటారండి.
పట్టు కూడా బాగున్నాయండి. టిష్యూ పట్టు తీసుకుంటారండి.
రేట్ కూడా అలాగే ఉంటుంది, మా దగ్గర మోడల్స్ కూడా అలాగే ఉన్నాయి. ఒకసారి ఇంకా చూడండి, ఇందులో కొత్త మోడల్ వచ్చింది, Kanchi vintage. Vintage collection, vintage collection అని అడుగుతున్నారు అందరూ.
అవునండి,
చూడండి మన దగ్గర మోడల్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఐటమ్ అయితే ప్యూర్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది.
బాగున్నాయండి.
చూడొచ్చు మీకు ఎంత స్మూత్ క్వాలిటీ వచ్చిందో. మొత్తం అంతా మీనాకారి వచ్చిందండి.
అవునండి.
తేనె రంగులోని తేనె దానికి గ్రీన్ ఇచ్చాడండి. చెక్స్ బార్డర్, చెక్స్ పళ్ళు ఇచ్చాడు. ఇదంతా ప్లే, ఇప్పుడు ప్లెయిన్ అడుగుతున్నారండి, కింద జరీ కాకుండా
అవునండి, ప్లెయిన్ కూడా అడుగుతున్నారండి.
ప్లెయిన్ వచ్చి ఇలా వచ్చింది. లాస్ట్ వరకు బుట్ట ఉంటుందండి చీర లాస్ట్ వరకు. దీంట్లో కలర్ చార్ట్ చూడండి, మీకు చూపిస్తాను.
దీంట్లో ఇది ఒక మోడల్ వచ్చింది. దీనికి బార్డర్ ఇచ్చాడండి, బాగుందండి.
ఇది ఆ మోడల్ అండి, దీని బార్డర్ ఇచ్చాడండి.
ఇప్పుడు అంతా కూడా చిన్న బార్డర్స్ అడుగుతున్నారు కాబట్టి బార్డర్ చిన్న బార్డర్స్ వచ్చింది.
ఇదండి ఇన్ని కలర్స్ ఉన్నాయండి. ఇందులో చాలా కలర్స్ ఉంటాయన్నమాట మా దగ్గర. ఇందులో కలర్స్ అయితే మీకు చూడక్కర్లేదు. ఇందులో గ్రీన్ ఒకటి చూడండి ఎంత బాగుంది.
బాగున్నాయండి. ఇది ఇంకా బాగుందండి, కాంబినేషన్ బాగుంది.
గ్రీన్ గ్రీన్ అంటే గ్రీన్. మొత్తం డిజైన్స్ మారిపోతాయండి, ఒక్కో చీరకి ఒక్కో చీరకి సంబంధం ఉండదు.
అవునవునండి.
అదే అండి, డిజైన్స్ మారిపోతాయండి, ప్రతిదీ డిజైన్స్ మారిపోతే ఎంత చక్కగా ఉంది చూడండి కలర్ కాంబినేషన్. రేట్లు మాత్రం చాలా తక్కువ పెట్టామండి. ఒకసారి విజిట్ చేయండి.
అవును,
విజిట్ చేస్తే మా రేట్లు చూడండి, మీకు నచ్చితే గ్యారంటీగానే. కలర్ కాంబినేషన్ చూడండి. కొత్త కొత్త ఐటమ్స్ అండి అన్నీ కూడా, అన్నీ ప్యూర్ ఐటమ్, అన్ని ప్యూర్ ఐటమ్స్ వచ్చినాయండి.
బాగున్నాయండి అన్నీ ఈ సంవత్సరం మోడల్స్ అండి ఇవన్నీ. అసలు బాగా ఈ సంవత్సరం డిమాండ్ అండి వింటేజ్ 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 అంటే.
వింటేజ్ కలెక్షన్ ప్యూర్ డిమాండ్లో ఉందండి.
అవునండి.
రేట్ మీరు వస్తే ఆశ్చర్యపోతారు అన్నమాట. బయట షాప్తో రేట్ పోల్చుకుని మా దగ్గర చూడండి ఒకసారి. మా రేట్ తక్కువైతేనే మా దగ్గర కొనండి, అది కూడా మీకు చెప్తున్నా. డబ్బులు ఎవరికి ఊరుకునే రావు. అందువల్ల మా రేట్ తక్కువ ఉంటేనే లక్ష్మీ జ్యోత్స్న శారీస్ దగ్గర కొనండి. చాలా బాగుంటాయి కలెక్షన్స్ అన్నీ కూడా. ఒక్కసారి విజిట్ చేయండి లక్ష్మీ జ్యోత్స్న శారీస్. మా ఫోన్ నెంబర్ 7981985077, 7569135125. మా అడ్రస్ తాడితోట SBI bank ఎదురుగా 3 ఫ్లోర్స్ ఉంటుందండి. శ్రీ లక్ష్మీ జ్యోత్స్న శారీస్ పెద్ద బోర్డు ఉంటుంది. ఒకసారి మీకు ఏమైనా అడ్రస్ అర్థమైపోతే మా ఫోన్ నెంబర్ ఫోన్ చేస్తే మా వాళ్ళు వచ్చి రిసీవ్ చేసుకుంటారు. మీకు దగ్గరుండి అన్నీ చూపిస్తారు. మా దగ్గర పెళ్లికి సంబంధించిన ప్రతి వస్తువు ఉంటుందండి. మొత్తం పట్టు చీరలోని చాలా రకాలు ఉన్నాయండి. తర్వాత ఇదిగోండి
ఇటు పట్టు పంచడం.
పంచులు, కండువాలు, పట్టు పంచులు, మధుపరకాలండి. మగవాళ్ళు కావాల్సిన మధుపరకాలతో సహా బ్లౌజ్ పీసులతో సహా ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి, అన్నీ ఇక్కడే దొరుకుతాయి మీకు హ్యాపీగా. వన్ డెస్టినేషన్ అంటారు కదా, అలాగే అన్నీ ఒకే దగ్గర దొరుకుతాయండి.
అవునండి, అవునండి. ఇప్పుడు పెట్టుబడులకు ప్యాంటు షర్టింగ్లు ఉన్నాయండి, పంచులు ఉన్నాయండి, లుంగీలు ఉన్నాయండి, ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, డైలీ వేర్ శారీస్ అన్నీ ఉన్నాయండి.
ప్యాంట్ షర్ట్లు లైనింగ్స్ అన్నీ ఉన్నాయండి. ప్యాంట్ షర్ట్లు అన్నీ ఉంటాయి, లుంగీలు, టవల్స్ అన్నీ ఉంటాయండి.
ఇంకా
ఇవే కాదండి, ఇంకా మీకు చాలా చూపించాలి మేము. మళ్ళీ పెట్టుబడులకు చూడండి, కొంచెం మీడియం రేట్లో చాలా మంచి ఐటమ్ వచ్చిందండి. అంతా జరీ మీకు పెట్టడానికి చాలా బాగుంటుంది. మీడియం రేట్ అండి ఇదంతా కూడా, బనారస్ మీడియం రేట్లో ఇవన్నీ కూడా. ఇందులో చాలా మోడల్స్, చాలా డిజైన్స్ వస్తాయండి. ఇది ఒక ఐటమ్. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కొత్త న్యూ ఐటమ్ అండి ఇది. ఇది ప్యూర్ ఐటమ్ అండి.
ఈ పెళ్ళిళ్ళకి చాలా బాగుంటాయండి.
ఇది ప్యూర్ ఐటమ్ అండి. ఇది ఎక్సలెంట్ ఐటమ్. ఇవన్నీ కూడా న్యూ ఐటమ్ అంతా వచ్చిందండి మన దగ్గరికి. ఒకసారి ఐటమ్ మీరు చూడొచ్చు, చాలా బాగుంటుందండి ఐటమ్.
బాగుందండి, చాలా బాగుందండి.
ఇది ఐటమ్ చూసారు ఇది ఎలా ఉందో.
అవునండి.
దీంట్లో ఇంచుమించు 8 కలర్స్ వస్తాయండి మన దగ్గర.
ఆహా, 8 కలర్స్ అండి.
అంతా కూడా 8 కలర్స్ అండి, ప్రతిదీ 8 కలర్స్ వస్తాయి ఇందులో. ఇందులో డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి.
ఐటమ్ అయితే చాలా ఉన్నాయి. ఇందులో కలర్స్ చూడండి మీరు, కలర్స్ గ్రీన్ ఇవన్నీ చాలా మంచి కలర్స్ వస్తాయండి.
కలర్స్ అండి.
ఇది ఒక ఐటమ్ చూడండి మేడం గారు, ఇది రంకాడిలో సెమీ అండి. ఇది ఐటమ్ చూడొచ్చు, మొత్తం అంతా కూడా మీకు కలంకారీ డిజైన్స్, కలంకారీ బొమ్మలు వస్తాయండి.
అవునండి.
మొత్తం పళ్ళు అంతా ఇలా వస్తుంది. చీర అంతా కూడా మీకు సిల్వరు జరీ, సిల్వరు జరీ అలాగ ప్యూర్ ఐటమ్ అలాగ వస్తుంది.
మొత్తం అంతా కూడా వీవింగ్ వచ్చిందండి.
మొత్తం అంతా వివింగ్ వచ్చిందండి. మొత్తం శారీ అంతా చూసుకోవచ్చు మీరు.
ఈ సంవత్సరం అంతా రంకాడు, కాశ్మీర్ ఎంపోరియం.
కాశ్మీర్ మేము ఎప్పుడు కొత్తవన్నీ ముందే తెచ్చుకుంటాం, ఫస్ట్లో ఉంటాం మేము. కొత్త ఇంట్రడ్యూస్ చేయాలంటే మాకు చాలా సరదా అండి.
ఓకే, బాగుందండి.
అదిగోండి ఐటమ్ చూడండి ఎంత బాగుందో.
మోడల్ బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుందండి. ఈ పెళ్ళిళ్ళకి ఎవరో కూడా వచ్చేసారంటే మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి.
దీంట్లో కూడా 8 కలర్స్ వస్తాయండి.
ఇది కాశ్మీర్ ఎంపోరియం స్టైల్ ఇచ్చాడండి.
ఇది కాశ్మీర్ ఎంపోరియం స్టైల్ ఇచ్చాడండి.
ఇది కూడా
ఇది కూడా ఐటమ్ చూడండి, చాలా సూపర్ ఐటమ్ ఉంటుంది. ఇది ఆల్ ఓవర్ వస్తుందండి ఇలాగా. శారీ అంతా ఆల్ ఓవర్ అండి.
బాగుందండి.
ఇందులో చూసారు, ఇందులో మీకు ఇలా కలంకారీ అండి, ఫుల్ కలంకారీ వస్తుంది.
అవునండి, అంతా కూడా కలంకారీ డిజైన్ వచ్చింది. మొత్తం అంతా కూడా వీవింగ్ వస్తుందండి. ఇది పైకి మనకి ప్రింట్ లా కనిపిస్తుంది కదండి, అంతా కూడా వీవింగ్ అండి.
వీవింగ్ అండి, మొత్తం అంతా వీవింగ్. ప్రింట్ లా కనిపిస్తుంది కానీ ఇదిగోండి ఇదంతా వీవింగ్ అండి.
ఇది వీవింగ్ అండి.
మీరు ఎలా చూస్తే వీవింగ్ తెలుస్తుంది.
అవునండి, మొత్తం అంతా వీవింగ్ వస్తుంది.
ఇదంతా ప్యూర్ వీవింగ్ అండి. ఇది రంకాడిలోని చాలా మోడల్స్ వచ్చినాయి ఇందులోని. ఇలాగా మీకు మోడల్స్ అయితే చాలా ఉన్నాయండి. మీరు ఒకసారి విజిట్ చేయండి లక్ష్మీ జ్యోత్స్న శారీస్, తాడితోట, రాజమండ్రి. ఇవే కాకుండా ఇంకా కొత్త మోడల్స్ చూపిస్తాను మీకు.
ఓకే అండి.
ఈ బెనారస్లో మీకు రామ్ మ్యాంగోస్ ఇవన్నీ అంటున్నారు కదా, ఇవన్నీ వచ్చినాయండి రామ్ మ్యాంగోస్లోని.
అవునండి.
కలర్స్ చూపిస్తాను మీకు.
ఓకే.
ఒక్కో దాంట్లో 8 8 కలర్స్, 9 9 కలర్స్. రేట్లు కూడా చాలా బాగుంటాయండి మా దగ్గర. మార్కెట్ రేట్తో మాకు సంబంధం లేదు, మా రేట్లు మావే. మేము మినిమం చేసి హోల్సేల్ అండ్ రిటైల్ కూడా ఇస్తాం కాబట్టి మా దగ్గర హోల్సేల్ రేట్లే ఉంటాయండి, రిటైల్ రేట్లు ఉండవు మా దగ్గర.
అవును
హోల్సేల్ మీద మినిమం వేసి ఇచ్చేస్తాం రిటైల్కి. హోల్సేల్ కావాలంటే సెట్ టు సెట్ తీసుకోవాలండి ఇవి, లేకపోతే మీకు నచ్చిన కలర్స్ కూడా ఇస్తామండి. కలర్స్ తీసుకున్నప్పుడు కొద్దిగా దాని మీద మీకు వచ్చాక ఒక సెలెక్టెడ్ తీసుకుంటే ఎక్స్ట్రా ఉంటుంది, మీకు వచ్చాక చెప్తాం.
అవును, సెలెక్టెడ్ కలర్స్ తీసుకున్నప్పుడు కొంచెం ఎక్స్ట్రా ఉందండి. ఓకే ఓకే అండి.
మినిమం వేసి ఇచ్చేస్తాం ఇవన్నీ కూడా అండి. ఇవన్నీ కూడా మీకు చూడండి కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త డిజైన్స్ అన్నీ కూడా.
కొత్త మోడల్స్ అండి, అన్నీ కూడా మార్కెట్లోకి వస్తున్న మోడల్స్ అండి.
ఓకే, మార్కెట్లో ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ ఉన్న మోడల్స్ అన్నీ ఉన్నాయండి మా దగ్గర.
ఇప్పుడిప్పుడు వస్తున్న మోడల్స్ అండి. మోడల్స్ అండి ఇవన్నీ కూడా.
ఒకసారి విజిట్ చేయండి Lakshmi Jyotsna sarees, Tadithota, Rajahmundry. Full fancy item, full fancy item, light weight అండి.
Fancy. అవునండి.
చూసారు శారీ ఎలా ఉందో, మొత్తం అంతా వీవింగ్ అండి.
అవును.
మీరు వెనక్కి వెనక్కి చూసుకోవచ్చు, వీవింగ్ అంతా ప్యూర్ వీవింగ్ అండి మొత్తం.
అవును.
ఇది లైట్ వెయిట్ అండి వీవింగ్లో, ప్యూర్ బెనారస్. దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంటుందండి.
టిష్యూ బెనారస్ అండి.
టిష్యూ బెనారస్లోని కలర్స్ డిజైన్స్ మారుతాయండి మీకు. ఇలా కలర్ చార్ట్ చాలా బాగుంటుంది. ఇందులోని ఒక్కోటి ఒక్కో మోడల్ వస్తుందండి, ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుంది.
ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుంది.
ఇందులో ఒక్కో డిజైన్లో కూడా కలర్స్ ఉంటాయి మీకు. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఐటమ్ అండి. అన్ని కూడా న్యూ మోడల్స్ వచ్చినాయండి మన దగ్గరికి లక్ష్మీ జ్యోత్స్న శారీస్లోకి.
అవునండి,
ఒక్కసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీరు మళ్ళీ ఒకటి కొనేవాళ్ళు నాలుగు కొనేళ్తారు మీకు, ఆ గ్యారంటీ నాది.
నాలుగు కొంటారండి. అవునండి.
ఒకసారి రేటు పరంగా చూసుకున్నా మా రేట్లు మార్కెట్లో ఎవరు ఇవ్వలేరు, అంత మా కాన్ఫిడెన్స్గా చెప్తున్నాం, ఇంకో రకంగా అనుకోవద్దు. అంత రేట్ తక్కువగా ఇస్తాం మీకు, హోల్సేల్ రేట్లకి రీటైల్ ప్రైస్ అమ్ముతామండి. ఏ చీర అయినా సరే చూసుకొని మార్కెట్లో మా డిజైన్స్ మిగతా కంపేర్ చేసుకోండి, చాలా తక్కువగా ఉంటాయి. మేము బోటిక్ స్టైల్లో అనుకోండి, ఇంకోటి అనుకోండి, అంత బాగా తీసుకొస్తాం మీకోసం.
కష్టపడి కొత్త కొత్త మోడల్స్ అని తీసుకొస్తామండి. ఇది చూడండి, మీకు పెట్టుబడులకి చాలా బాగా పనిచేస్తుందండి. ఇది 750 రూపాయల చీర. మన దగ్గర బాగా ఎక్కువ కొన్నాము, మన ఖరీదే వేరే ఉంటుందండి. ఇది మినిమం 5 తీసుకోవాలండి. 315 రూపాయలకి ఇస్తానండి. ఓన్లీ మ్యారేజ్ పర్పస్, పెట్టుబడి పర్పస్ ఇస్తున్నాను అంతే. ఐటమ్ చూడండి, ఒకసారి ఓపెన్ చేస్తాను, ఎంత బాగుంటుందో.
315 రూపాయలు మాత్రమే అండి.
315 రూపాయలు మాత్రమేనండి ఇది. సో ఐటమ్ చూసుకోవచ్చు, ఎక్సలెంట్గా ఉంటుందండి చీర. కలంకారీ డిజైన్.
బాగుందండి.
ఇందులో మీకు చాలా డిజైన్స్ వస్తాయండి. అలాగా
జరీ బార్డర్ వస్తుందండి. శారీ చాలా బాగుంది.
జరీ చీర చాలా మెత్తగా ఉంటుందండి.
మెత్తగా ఉందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
స్మూత్ గా ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. చీర చాలా స్మూత్ వస్తుందండి. ఇలాగా మీకు ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఐటమ్ అండి.
బాగుందండి. వేరే వేరే డిజైన్స్ వచ్చాయండి. డిజైన్ ప్రతి డిజైన్ లో కలర్స్ ఉంటాయండి.
ప్రతి డిజైన్ లో మీకు చూపించిన ప్రతి డిజైన్ లో కూడా కలర్స్ ఉంటాయండి. జరీ బార్డర్ వస్తుందండి ఐటమ్ కి.
అవును, జరీ బార్డర్ వచ్చింది.
జరీ బార్డర్ వస్తుందండి. ఇలా ప్రతిదీ కూడా మీకు ఎక్సలెంట్ గా ఉంటుందండి చీర.
కాంట్రాస్ట్ వచ్చిందండి. పళ్ళు కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్ అండి, పళ్ళు కాంట్రాస్ట్ వచ్చిందండి.
శారీ వచ్చేసి మెరూన్ కలర్ వచ్చింది.
శారీ కూడా మొత్తం అంతా కూడా చాలా బాగుంటుందండి ఐటమ్ ఇది. ఇందులో కూడా మీకు ఇంకా చిన్న డిజైన్స్ కావాలంటే చిన్న డిజైన్స్ వచ్చినాయండి. ఇది
పెద్ద డిజైన్స్ కావాలంటే ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అండి.
ఆ డిజైన్ అండి.
అన్ని రకాల డిజైన్స్ వచ్చాయండి.
మీకు అన్ని రకాల డిజైన్స్ ఇస్తానండి ఇందులోని. మొత్తం 15-20 డిజైన్స్ వచ్చినాయి. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఐటమ్ అండి.
బాగుందండి, మెత్తగా ఉందండి.
చూడండి, స్మూత్ కాటన్ అండి ఇది, ప్యూర్ కాటన్.
ఇది
పెద్దోళ్ళు కట్టుకోవచ్చండి.
మహేశ్వరి సిల్క్ టైప్ లో వచ్చిందండి. ఇది మహేశ్వరి సిల్క్ అండి. ఇంకా 310 రూపాయలండి.
అది అలాగే వచ్చింది. కానీ రేట్ మాత్రం 315 రూపాయలు, ఛాలెంజింగ్ రేట్ అండి ఇది.
315 రూపాయలు ఛాలెంజింగ్ రేట్ అండి.
చాలా ఎక్సలెంట్ రేట్ ఇస్తాను మీకు.
అవునండి.
ఇందులో మీకు చాలా డిజైన్స్ వస్తాయండి ఇంకాను అండి. ఇందులో కలంకారీ వచ్చిందండి, హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది.
ఓకే,
చూడండి బార్డర్ ఎలాగ వచ్చిందో. ఇది చాలా స్మూత్ గా ఉందండి క్వాలిటీ ఇది.
అవును, మహేశ్వరి సిల్క్ అండి ఇది.
మహేశ్వరిలోనే ఈ రేటే మార్కెట్లో ఎవరు ఇవ్వలేరండి మీకు.
లేదండి, 310 రూపాయలు అంటే ఈ కాస్ట్ అంటే చాలా గ్రేట్ అండి.
315 రూపాయలు అండి. బ్లౌజ్ చూడండి ఎంత చక్కగా ఇచ్చాడు, ఎక్సలెంట్ అన్నమాట.
బాగుందండి.
ఇలా మా దగ్గర కొత్త కొత్త రకాలు ప్రతిరోజు వస్తుంటాయండి. మా దగ్గర సిల్క్ చీర 185 రూపాయల నుంచి ఉంటాయండి సిల్క్ చీరలు. దీంట్లోనే మోడల్స్ అండి. అలాగే అన్ని మోడల్స్, చాలా మోడల్స్ ఉంటాయండి మా దగ్గర. మా దగ్గర సిల్క్ చీరలు 285 రూపాయల నుంచి సిల్క్ చీర స్టార్ట్ అవుతుందండి పెట్టుబడులకి. మా దగ్గర పట్టు చీరలు ఉంటాయి, 40,000 వరకు పట్టు చీరలు ఉన్నాయండి. మీకు ఏ రేటు కావాలంటే ఆ రేటు 2,500 నుంచి బనారస్ ప్యూర్.
బెనారస్ చీరలు ఉన్నాయండి, మిక్స్డ్ శారీస్ ఉన్నాయండి, మిస్టేక్ శారీస్ ఉన్నాయండి, పెట్టుబడి శారీస్ ఉన్నాయండి, ఫ్రెష్ లో పట్టు శారీస్ ఉన్నాయి.
మీకు ఇంకొక ఐటమ్ చూపిస్తాను,
ఇంకా A to Z ఇక్కడికి వచ్చామండి, ఇంకా అన్ని దొరికేస్తాయండి.
A to Z ఉంటుంది, అన్ని దొరికేస్తాయండి, మీకు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. ఇది ప్యూర్ బనారస్ అండి. మన వాళ్ళందరూ కూడా అన్ని చేస్తున్నారు, వీవింగ్ మిస్టేక్ శారీస్ అన్ని ఊర్లో అమ్ముతున్నారు. మీరేమో ఎప్పుడు మీరే అసలు వీవింగ్ మిస్టేక్స్ అని అడుగుతా ఉంటారు.
వీవింగ్ మిస్టేక్స్ మిస్టేక్ శారీస్ హోల్సేల్ కానీ రిటైల్ ఇవ్వట్లేదు మీరు.
మీరు మిస్టేక్ శారీ హోల్సేల్ కానీ రిటైల్ ఇవ్వట్లేదు అని అడుగుతున్నారు.
అవునండి.
ఇప్పుడైతే వచ్చినాయండి మన దగ్గరికి చాలా బేల్స్ వచ్చినాయి వీవింగ్ మిస్టేక్ లోని. ఇది 3000, 3500 అలా రా మ్యాంగోస్ ఇవన్నీ ఉంటాయి.
అవునండి, అవును.
కేవలం 999 పెట్టామండి ఇది.
999 లో అండి.
ఓన్లీ 999.
బా, ఛాలెంజింగ్ ప్రైస్లు అండి చూడండి.
ఇందులో మీరు ఐటమ్ చూడండి ఒకసారి, ఎవరు కూడా ఇవ్వలేరు ఈ రేటు. ఒకసారి ఐటమ్ చూపిస్తాను చూడండి, అంతా కూడా సూపర్ ఐటమ్ అండి.
ఓకే, 999 లో అండి.
Only 999, only 999.
999 Full rich పళ్ళు వచ్చిందండి.
రిచ్ పళ్ళు వచ్చిందండి ఆల్ ఓవర్.
ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది.
ఇదిగోండి మీకు డిఫెక్ట్ కూడా చూపిస్తున్నాను.
అవునవునవును,
ఇదే డిఫెక్ట్ మీకు మళ్ళీ మీరు చేయించుకోకలేదండి.
అవునండి.
మేము చేయించేసి తెచ్చాం.
ఓకే.
మొత్తం ఏదైనా చిన్న డిఫెక్ట్ వస్తే అక్కడ మీకు సేమ్ కలర్ తో చేసేసి వస్తుంది.
ఓకే అండి.
ఆ ఇబ్బంది కూడా లేదు మీకు.
లేదండి.
ఐటమ్ చూసుకోండి ఒకసారి.
సూపర్ అండి.
ఎక్సలెంట్ ఐటమ్ అండి, అంతానా ప్యూర్ ఐటమ్ అండి ఇది.
అవునండి.
ఓన్లీ ప్యూర్ బనారస్ లోనే ఐటమ్ ఇది. చూడండి,
ఇవన్నీ కూడా 999లో వచ్చేస్తున్నాయండి.
999 అండి. ఇదే మిస్టేక్, అదే మిస్టేక్, మొత్తం అన్ని కూడా 999 అండి.
మిస్టేక్ అంటే అదే మిస్టేక్ అండి. ఓకే అండి.
ఓన్లీ 999. ఇందులో చాలా వెరైటీస్ వచ్చినాయండి. ఇంచుమించు మీకు 10-15 బేళ్ళు వచ్చినాయండి. ఫస్ట్ ఫస్ట్ ఎవరికి ఎప్పుడు ఫస్ట్ వస్తే వాళ్ళకి చాలా ఐటమ్, మంచి డిజైన్స్, మంచి కలర్స్ ఇవన్నీ అయిపోతాయి.
వాళ్ళకే మంచి డిజైన్స్, మంచి కలర్స్ ఎంచుకొని తీసుకోవచ్చండి.
చాలా ఫాస్ట్గా అమ్ముతున్నామండి ఇది. ఒకసారి విజిట్ చేయండి, ఐటమ్ చూసుకోండి.
బా అదిరిపోయినాయండి డిజైన్స్.
అంతా బంగారమే. 3000, 3500 చీరలు ఓ కేవలం 999.
నిజమండి, చీరలండి.
మళ్ళా మార్కెట్లో గుర్తుండిపోవాలి చీరలు అన్నీ కూడా, ఆ రకంగా ఉన్నాయండి మన దగ్గర.
అవునండి. మీరు ఇప్పటి వరకు కూడా మనం పాత షాపులో ఉన్నప్పుడు కానీ కొత్త షాప్ వచ్చాక కానీ ఇలాంటి మిస్టేక్స్ అన్ని హోల్సేల్ బేల్స్ పరంగా సేలే కానీ రిటైల్ లేదండి.
రీటైల్ లేదండి. ఇప్పుడేమో రీటైల్ ఇస్తున్నాం అంటే మళ్ళా మాకు కస్టమర్ పెరగాలనే ఉద్దేశంతోనే చేస్తున్నామండి ఇది.
ఓకే. అవును అవునవునండి.
లేకపోతే మాకు హోల్సేల్ బేళ్ళు వెళ్ళిపోతాయండి ఎప్పుడు కూడా.
వెళ్ళిపోతాయి.
చూడండి ఐటమ్స్ చూడండి, ఒక్కొక్కటి ఐటమ్ ఎలా ఉందో. ప్యూర్ బనారస్ ఐటమ్ అండి అన్నీ కూడా.
ప్యూర్స్ అండి, ఇవన్నీ కూడా ప్యూర్స్ వచ్చాయి.
ఇవన్నీ ప్యూర్స్లోని మీకు కేవలం 999 అండి.
999లో వచ్చేస్తున్నాయి.
ఓన్లీ 999.
ఇవి 3000, 4000 ఆ రేట్లో అండి.
3000, 4000 ఆ రేట్లో చీరలు అన్నీ కూడా కేవలం 999.
ఓకే.
రామంగోస్ చూసారు, ఐటమ్ చూసారు ఎలాగుందో. మీనాకారి స్మూత్ అండి, స్మూత్ ఐటమ్, చాలా సూపర్ అండి.
స్మూత్ ఐటమ్ అండి, బాగుందండి. అవునండి.
మీరు ఒక్కసారి వచ్చి చూసుకోవచ్చు ఐటమ్, చాలా సూపర్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఎంత బాగుంది చూడండి కలర్, పటోలా స్టైల్ ఇచ్చాడు.
ఇది చూడండి, పటోలా స్టైల్ ఇచ్చాడండి. ఇది పటోలా
ఇవన్నీ ఏ చీరైనా 999, 999.
999లో వచ్చేస్తుంది. ఇది పటోలా.
మాకు హోల్సేల్ రేట్లో హోల్సేల్ అమ్మేది ఇంకా ఈసారి రిటైల్కి ఇచ్చేస్తున్నామండి.
అవునండి.
ఐటమ్ చూసుకోండి.
అది వరకు ఇవన్నీ కూడా బేల్స్ బేల్స్ పరంగా ఇచ్చేసేవారండి.
ఇవన్నీ బేల్స్ ప్రకారంగా ఇచ్చేసేవాళ్ళం, వాళ్ళు వీడియోస్ చేసి అమ్మేవారు. కానీ ఇప్పుడు మా కస్టమర్లు అందరూ కూడా ఒకసారి మాకు కూడా ఇవి చేయండి, మాకు కూడా పెడుతున్నారు చూసి.
అవునండి. మరి అండి
ఎందుకంటే మా దగ్గరకు వచ్చి చూస్తున్నారు కదా, ఏంటి శారీస్ బాగున్నాయి, సింగిల్ శారీ ఇవ్వట్లేదు ఇప్పటి వరకు అని చెప్పి అడుగుతున్నారు.
శారీస్ బాగుంటున్నాయండి. మరి మీరేమో సింగిల్ శారీ ఇవ్వట్లేదండి, బేల్స్ ఇస్తున్నారు. అవునండి.
అన్ని కూడా 999 రేటు కూడా మినిమం పెట్టి అమ్ముతున్నాం అనమాట.
అవునండి.
ఇదిగోండి
మ్యారేజ్కి మాత్రం కట్టుకుంటే మరి ఎలా ఉంటదండి, 3000 శారీ కట్టుకున్నట్టే ఉంటదండి ఇవన్నీ.
ఇంకా చూడండి, మీకు ఇవన్నీ కూడా మేము చెప్తే గానీ మీకు ఎక్కడొచ్చిందో కూడా తెలియని ఇదనమాట. బాగా పెద్ద పెద్ద కాదండి, ఓన్లీ స్మాల్ చిన్న చిన్న మిస్టేక్, మెయిన్ మిస్టేక్.
తెలియదండి. స్మాల్ చిన్న చిన్న మైనర్ మిస్టేక్లు అండి.
అదే మీకు ఇక్కడ వచ్చిందనుకోండి, ఇదే దారంతో వర్క్ అయ్యి వచ్చేస్తుంది.
అవునండి. వర్క్ వచ్చేస్తుందండి.
అక్కడ వాళ్ళే వీవింగ్ చేసి వాళ్ళు మేమే వీవింగ్ చేయించి తీసుకొచ్చాం.
వాళ్ళే వీవింగ్.
ప్యూర్ చూసారా, ప్యూర్ రామెంగో.
ఏ బా, ఇది ఇంకా బాగుందండి,
ఇలాగ ఐటమ్ అంతా కూడా మీకు సూపర్ ఐటమ్ అండి.
చాలా బాగుందండి.
ఇదన్నీ కూడా ఐటమ్ చూడండి, ప్యూర్ జార్జెట్ అనమాట, బనారస్ జార్జెట్ అండి.
సూపర్. జార్జెట్లో వచ్చిందండి. బా అవునండి.
మీకు ఇలాగ ఇలా చాలా చాలా మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ అండి.
మంచి మంచి డిజైన్స్.
బ్లూ చూడండి, ఈ బ్లూలో ఎంత మంచి డిజైన్ వచ్చిందో ఇది.
అవునండి.
ఒక్కసారి విజిట్ చేయండి. ఇవన్నీ కూడా మీకోసమే పెట్టాం ఈసారి. మేము ఎప్పుడు ఇవన్నీ హోల్సేల్ అమ్మేస్తామండి ఎప్పుడు కూడా.
అవునండి.
ఈసారి రిటైల్లో పెట్టామన్నమాట ఐటమ్.
చాలా బాగుంది. డిజైన్ కూడా ఎక్సలెంట్ అండి.
ఎక్సలెంట్. అన్ని కూడా మీకు ఒకదాని కూడా మించిన డిజైన్స్ అన్ని కూడా.
అవునండి.
ఇన్ని ఇన్ని డిజైన్స్ మీకు ఏదో ఒకటి రెండు కాదండి.
అవునండి.
500 చీర వచ్చింది మీకు హ్యాపీగా రావచ్చు.
ఇవన్నీ కూడా 999లో వచ్చేస్తున్నాయండి.
999. ఇందులో కొన్ని హోల్సేల్ కూడా వెళ్ళిపోతాయండి. వాళ్ళు కూడా అడుగుతున్నారు, మా కోసం తెప్పించి మళ్ళీ మీరు రిటైల్ అమ్మేస్తున్నారని.
<laughs> అవునండి, వెళ్ళిపోతాయి, వెళ్ళిపోతాయండి.
అందువల్ల ఏంటంటే మేము ఇవి ఎంత త్వరగా వస్తే అంత త్వరగా దొరుకుతాయండి ఐటమ్.
అవునండి. అవును.
చూడండి ఒకసారి, ఎక్సలెంట్ ఐటమ్. ఇదిగోండి.
ఓ, ఈ కలర్ బాగుందండి.
ఇది ప్యూర్ అండి. ప్యూర్ ప్యూర్ ఇది ఐటమ్. ఇది పట్టు, ప్యూర్ పట్టు అండి ఇది.
ప్యూర్ పట్టు.
ఐటమ్ చూడండి ఇది. ఇది కూడా 999. ఐటమ్ చూసారా?
ఓకే, బాగుందండి.
ప్యూర్ టెసర్ జార్జెట్ అన్నమాట.
అవునండి, చాలా బాగుంది.
ప్యూర్ టెసర్ జార్జెట్ లోనే ఇదిగోండి ప్యూర్ ఐటమ్ అండి.
ఇది క్వాలిటీ బాగుందండి, చాలా బాగుంది. ఇది ప్యూర్ ఐటమ్.
ఇవన్నీ కూడా మీకు ఎక్సలెంట్ శారీస్ అండి ఇవి. కేవలం 999 అండి.
దీని బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చిందండి.
కాంట్రాస్ట్
ఓ, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది, చాలా బాగుందండి.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండి. ఇది చూడండి ఐటమ్ చూసారా? ఇవన్నీ కూడా కేవలం 999 అండి.
చాలా బాగుంది. 999లో.
ఓన్లీ 999. ఎక్సలెంట్. ఇవన్నీ కూడా మీకు పైతాన్ అండి ఇది. ప్యూర్ పైతాని చూడండి ఎలాగుందో.
ఓకే.
ప్యూర్ పైతానీలో ప్యూర్ ప్యూర్ ఐటమ్ అన్నమాట. ఇది కూడా 999 అండి. మీరు ఏదైనా 999, అన్ని 999.
ఇది కూడా 999 అండి. బా, వీడియో చూసిన వెంటనే వచ్చేయండి.
ప్యూర్ పైతాన్.
రిటైల్ ఇప్పటి వరకు పెట్టలేదండి. సింగిల్ సారీ అయితే ఇప్పటి వరకు కాన్సెప్ట్ పెట్టలేదండి. ఇప్పుడు కొత్తగా పెట్టారు.
ఒకసారి చూడండి లక్ష్మీ జ్యోత్స్న శారీస్.
కాస్ట్లు కూడా చాలా బాగున్నాయండి.
ఒక్కసారి చూడండి, విజిట్ చేయండి. ఐటమ్స్ అన్ని కూడా మీకు ప్యూర్ ఐటమ్స్ అండి. ఓన్లీ మీకు 3000 నుంచి 4000 వరకు ఉంటాయండి ప్రతి సారీని.
ఉంటాయి. అవునండి, 999కి పెట్టేసారు.
కేవలం 999కి పెట్టామండి ఇది. మార్కెట్లో, రాజమండ్రి మార్కెట్లో ఎవరు పెట్టలేదండి ఇలాగా.
999కి పెట్టేసారండి.
ఇదిగోండి మీకు డ్యామేజ్ ఇది కూడా చూపిస్తున్నాను.
బాగుందండి.
సేమ్ కలర్తో స్టిచ్ అయ్యి వచ్చేస్తుంది ఇక్కడ.
అవునండి, కొంచెం చిన్నది ఏదో వచ్చిందండి,
మీరు కూడా చూసుకోక్కర్లేదు. అలా అంత చిన్నది వస్తుంది. ఈ కలర్తో మ్యాచ్ అయ్యి చేసేస్తారు.
చేసేస్తారండి.
అది వేరే థ్రెడ్తో చేయరండి, అదే కలర్ థ్రెడ్తో చేసేస్తారు. అలా కట్టేసుకోవచ్చు. మళ్ళీ దీనికి ఇంటికి వెళ్ళి ఏమైనా ఉందా లేదా అని చూసే పనే లేదు.
పని లేదండి. అవునండి.
అన్ని కూడా మేము అన్ని కూడా క్లియర్ చేసి నీట్గా కస్టమర్ కోసం, కస్టమర్ ఇబ్బంది పడకుండా అన్ని క్లియర్ చేసి తీసుకొచ్చాము. ఒకసారి విజిట్ చేయండి Lakshmi Jyotsna saris, Tadithota, Rajahmundry. Pure Coimbatore cotton item చూడండి అలా.
అండి.
ప్యూర్ కోయంబత్తూర్ కాటన్ ఇది పళ్ళు అండి. మొత్తం అంతా వింటేజ్ చెక్స్ ఇచ్చాడు, చిన్న చెక్స్ ఇచ్చాడు. శారీ అంతా ఇలాగా వీవింగ్ అండి ఇది. ఇది ప్రింట్ కాదు, వీవింగ్ అన్నమాట.
ప్రింట్ కాదు, వీవింగ్ వచ్చిందండి. అవునండి,
ప్యూర్ వీవింగ్ అండి. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడు. బ్లౌజ్ కూడా చాలా బాగుంటది.
బాగుందండి. బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చాడు.
పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఇప్పుడు ఇవే కట్టుకుంటున్నారండి. చాలా బాగుంటది, ఎవరికైనా బాగుంటది, ఏజ్తో పర్లేదు, చాలా బాగుంటది.
ఎవరికైనా బాగుంటాయండి, ఏజ్తో పని లేదు, ఎవరికైనా చాలా బాగుంటాయి.
ఇందులో కలర్స్ కూడా చూడొచ్చు మీకు. చాలా కలర్స్ వచ్చినాయండి, 10 కలర్స్ వరకు వచ్చినాయి. దీంట్లోనే ఇంకొక ఐటమ్ అండి,
డిజైన్స్ వచ్చాయండి, కలర్స్ వచ్చాయండి.
కలర్స్ వచ్చాయి. ఇందులోనే ఇంకో మోడల్ చూపిస్తున్నాను మీకు, కలకత్తాలో అదే కోయంబత్తూరులోనే. ఇది చూడండి, ఇది కూడా చాలా సూపర్, చిన్న బార్డర్ వస్తుంది ఐటమ్.
బాగుందండి.
ఇది కల్నేత స్టైల్లో వచ్చిందండి, బాగుందండి.
బార్డర్ చిన్నది వచ్చిందండి, కలనేత వచ్చింది, పట్టు బై కాటన్ అండి. ఇది ప్యూర్ ఐటమ్ ఇది. దీంట్లో కూడా మీకు కలర్స్ చాలా ఉంటాయండి ఇలాగా. దీంట్లోనే ఇంకొక ఐటమ్ అండి, ఇదైతే మీకు చాలా బాగుంటది ఐటమ్. ఇది ఎక్సలెంట్ ఐటమ్ అండి. ఇది ఓపెన్ చేస్తాను చూడండి, చూడండి డిజైన్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు.
బాగుందండి, చాలా బాగున్నాయండి.
దీంట్లోని కలర్స్ కూడా మీకు ఎక్సలెంట్ కలర్స్ వస్తాయండి. మేము కాంపిటీషన్ కొలిది కాస్ట్ అమ్ముతున్నామండి.
అవునండి,
మీకు ఎంత తక్కువ అంటే అంత తక్కువ ఇద్దామని ఉద్దేశంతో కాస్ట్ చెప్పట్లేదు.
అవునండి,
మమ్మల్ని చాలా మంది ఇమిటేట్ చేయటం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది. మేము ఎంత తక్కువ పెడితే వాళ్ళకన్నా తక్కువ ఇవ్వాలనే చెప్పట్లేదు మీకు కాస్ట్.
అవునండి,
యాక్చువల్గా మా దగ్గరకు వచ్చి మీరు కంపేర్ చేసుకుని బయట వెళ్ళి మా దగ్గర కొనండి, ఇబ్బంది ఏం లేదు.
అంతే అండి. అవునండి, అవునండి,
దానికోసం తప్ప ఇంకో రకమైన ప్రాబ్లం అయితే ఏం లేదు.
అవునండి,
ఐటమ్ చూసుకోండి, ఈ ఐటమ్ మార్కెట్ రేట్ ఏముందో చూడండి ఒకసారి. దీంట్లోనే కొత్త కొత్త ఐటమ్స్ అండి, మీకు న్యూ ఐటమ్స్ అన్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తాం. జ్యోత్స్న అంటేనే కొత్త కొత్త ఐటమ్స్ తెస్తుంటాం పై ఫస్ట్ నుంచి కూడా.
అవునండి.
ఐటమ్స్ చూడండి ఎలా ఉన్నాయి ఇవన్నీ కూడా.
బాగున్నాయండి ఇవన్నీ. హోల్సేల్ అండ్ రిటైల్ ఉంటుందండి.
హోల్సేల్ అండ్ రిటైల్ అండి, అమ్ముకోవడానికి ఇస్తామండి. చూడండి
బాగుందండి, ఈ మోడల్ కూడా చాలా బాగుందండి.
ఇవన్నీ కూడా మీకు న్యూ మోడల్స్ అండి మొత్తం అన్ని కూడా. ప్రతిదీ న్యూ మోడలే.
అవునండి, అవునండి.
999 చెప్పాను కదండి, దాంట్లోనే ఇంకొక ఐటమ్ అండి ఇది. ఇది కేవలం 499.
499.
మినిమం మిస్టేక్, చిన్న వీవింగ్ మిస్టేక్ వస్తుంది.
ఓకే, 499లో వచ్చేస్తుందండి.
499 రూపీస్ అండి ఇది. 499, 499లో ఇచ్చేస్తున్నాం. అన్ని కూడా పట్టు ఐటమ్.
పట్టు.
ఇందులో మీకు ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు వస్తాయి ఇలాగా మీకు చాలా ఐటమ్ వస్తుందండి. కేవలం 499 రూపీస్ అండి.
ఓకే,
ఒకసారి రండి, విజిట్ చేయండి, ఐటమ్ చూడండి ఒకసారి. ఓన్లీ 499 రూపాయలు అండి. ఓన్లీ కేవలం వీవింగ్ మిస్టేక్ కాబట్టి 499కి ఇస్తున్నామండి.
ఓకే అండి.
ఈ మీకు మ్యారేజ్ సీజన్కి కళ్ళు మూసుకొని రావచ్చు, హ్యాపీగా మీద మా దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. ఇంతకన్నా మంచి మోడల్స్ ఉన్నాయండి. మీకు మళ్ళీ ఇంకో రెండు కొద్ది మోడల్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. లక్ష్మీ జ్యోత్స్న సారీస్, తాడితోట, రాజమండ్రి. మా ఫోన్ నెంబర్లు 7981985077, 7569135125. మీకు ఎక్కడికైనా కావాలన్నా సరే all over state, India కూడా, ఇండియాలో ఎక్కడికైనా సరే మేము మినిమం 5,000 రూపాయలు మీరు పర్చేస్ చేస్తే మేము ఇక్కడి నుంచి పంపిస్తామండి. మీరు అడ్రస్ అది పెడితే మీకు వీడియో కాల్ ద్వారా మీకు అన్నీ చూపించి మేము పంపిస్తామండి. ఆ ఫెసిలిటీ కూడా ఉంది మా దగ్గర, దయచేసి గమనించండి. మీకు ఎవరు 5,000 మినిమం బిల్ చేయాలా.
మినిమం బిల్లు 5,000 మాత్రమే అండి. ఓకే,
మీకు హోల్సేల్ అంటే హోల్సేల్ రేట్లు మేము చెప్తాము. రిటైల్ రేట్లు హోల్సేల్ రేట్లకి మినిమం తేడా ఉంటుంది. లేకపోతే మా హోల్సేలర్స్, మా హోల్సేల్ షాప్ కాబట్టి మీకు కలర్ చార్ట్ ఉండే మీకు నచ్చిన కలర్స్ తీసుకున్నప్పుడు మినిమం చిన్న తేడా ఉంటుందండి.
అవునండి.
ఒకసారి మీకు అది మీకు అందుకనే ఓపెన్గా చెప్పలేకపోతున్నాం మేము. మీరు ఒకసారి మాకు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మీకు రేట్లు చెప్తాము, రేట్లతో పాటు మీకు డిజైన్ కూడా చూపిస్తాం.
ఓకే.
లక్ష్మీ జ్యోత్స్న సారీస్, తాడితోట, రాజమండ్రి. జై హింద్.